అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Bharat పాకిస్తాన్ల మధ్య మరోసారి యుద్ధమేఘాలు కమ్ముకుంటున్నాయి. పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలి, బలమైన రిటాలియేషన్ ఇవ్వాలి. మరోసారి ఇలాంటి దాడులకు తెగబడాలంటే ప్యాంటులో సుస్సు పోసుకునేలా కొట్టాలి అని దేశం మొత్తం కోరుకుంటోంది. దేశం లోపల కూడా ఉన్మాద మూకలు క్రమంగా బలపడుతున్నాయి. వెస్ట్ బెంగాలులో హిందువులపైన ముస్లిం మతోన్మాదులు చేసిన వికృత దాడి ఇందులో ఒక భాగం. తమ బలాన్ని ప్రదర్శించి మెజారిటీ హిందువులను భయపెట్టి గెలవాలి అన్న ప్రయత్నం పెరిగిపోయింది. భారత్ తూర్పు వైపున ఉన్న బంగ్లాదేశ్కి కూడా ఉన్మాదభూతం తలకెక్కింది. ఆ దేశ తాత్కాలిక అధ్యక్షుడు కూడా భారత్ని చూస్తూ కారు కూతలు కూస్తున్నాడు. బే ఆఫ్ బెంగాల్ నాదే అంటున్నాడు. మన ఈశాన్య రాష్ట్రాల గురించి, చికెన్ నెక్కును గురించి నోటికొచ్చినట్టుగా వాగుతున్నాడు. మరి వీరంతా ఇంటి లోపలి వారు, ఇంటి బయటి వారు అంతా భారత్ పట్ల విపరీత ధోరణితో ప్రవర్తిస్తున్నారు. ముస్లిమేతరులపైన దాడులకు దిగుతున్నారు. మరి భారత్ ఏమీ చిన్నా చితకా దేశం కాదు. ఒక్క ముస్లిం దేశం కూడా భారత్లో పావు వంతు కూడా ఉండదు. పాకిస్తాన్, బంగ్లాదేశ్ భారత్ ముందు ఎలుకతోకంత ఉంటాయి, కానీ భారత్నే టార్గెట్ చేస్తున్నాయి. సో pahelgam దాడుల్లాంటి వికృత దాడులకు దిగి 110 కోట్లతో వరల్డ్ థర్డ్ లార్జెస్ట్ రిలీజన్గా ఉన్న హిందువులనే భయపెట్టాలి, 140 కోట్ల పాపులేషన్తో ఉన్న భారత్నే భయపెట్టాలి అనుకుంటున్నారు. మరి ఇలా అనుకునే వారి నోళ్లు మూతపడాలి. మరోసారి వీరు భారత్ వైపు చూడాలంటే వణికిపోవాలి. ఇందుకు సమయం వచ్చేసింది. కొట్టండి నా కొడుకులని, పాకిస్తాన్ని చీరి కారం పోయండి. ఎలా కొడతారంటే 100 ఏళ్లు కోలుకోకూడదు. పాకిస్తాన్ దాన్ని చూసి భారత్ లోపలి ఉన్మాద శక్తులు, నక్కలా మారిన బంగ్లాదేశ్లు కళ్ళు తేలేసి అన్నీ ముడుచుకుని కలుగుల్లో దాక్కుండిపోవాలి అంటూ దేశం మొత్తం ఇప్పుడు కోరుకుంటోంది. మరి ఏం జరుగుతుంది? పాక్ని పాముతోక పట్టి గిరగిరా తిప్పి నేలకు కొట్టినట్టు కొట్టి పచ్చడి చేస్తుందా, లేక ఇంకా సమయం ఉందా అందుకోసం? ఇలాంటి ఒక క్రిటికల్ సందర్భంలో మనం ఉన్నాం. మన భారతదేశము ఇప్పుడు ఉంది. అయితే ఇప్పటి వరకు పాకిస్తాన్ భారత్ల మధ్య 4 సార్లు యుద్ధం జరిగింది. ఈ 4 సార్లు కూడా భారత్ పాకిస్తాన్ని ఎలా కొట్టింది? అప్పుడు ఏం జరిగింది? 4 సార్లు పాకిస్తాన్ ఎందుకు భారత్ పైకి వచ్చింది? ముందుగా భారత్ యుద్ధానికి దిగిందా? పాకిస్తానే గెలుక్కుందా? చివరికి ఆ 4 యుద్ధాల్లో ఏం జరిగింది అనే వివరాల్ని ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. మరి వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. భారత్ పాకిస్తాన్ల మధ్య ఇప్పటి వరకు 4 యుద్ధాలు జరిగాయి. ఈ 4 సార్లు కూడా పాకిస్తాన్ కారణంగానే జరిగాయి. మొదటి యుద్ధం 1947-48 మధ్య జరిగింది. ఈ యుద్ధం వల్ల భారత్ పాకిస్తాన్ల మధ్య శాశ్వత శత్రుత్వం ఏర్పడింది. మరి ఈ యుద్ధం ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఎలా ముగిసింది అంటే 1947 ఆగస్టు 15వ తేదీన భారత్ పాకిస్తాన్ విభజన జరిగింది. రెండు దేశాలకు స్వతంత్రం ప్రకటించబడింది. ఆ సమయంలో దేశంలో 562 సంస్థానాలు, రాజ్యాలు ఉండేవి. కానీ ఇవి అన్నీ స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో విలీనమయ్యాయి. అయితే హైదరాబాదు సంస్థానం, జమ్మూ అండ్ కాశ్మీర్, ట్రావెన్కోర్, భోపాల్, జూనాగఢ్, మణిపూర్, గోవా లాంటి కొన్ని ప్రాంతాలు విలీనం అవ్వడానికి ఇష్టపడలేదు. స్వతంత్ర ప్రాంతాలుగా ఉంటామన్నాయి.
జమ్మూ అండ్ కాశ్మీర్కి అప్పుడు హరిసింగ్ రాజుగా ఉండేవాడు. ఇతను ఇటు భారత్తో గాని అటు పాకిస్తాన్తో గాని కలవడానికి అంగీకరించలేదు. స్వతంత్ర రాజ్యంగా ఉంటాను అన్నాడు. ఈ విషయంలో భారత్ హరిసింగ్తో చర్చలు జరుపుతూ వేచి చూసే ధోరణితో ఉంది. కానీ పాకిస్తాన్ మాత్రం జమ్మూ అండ్ కాశ్మీర్ని ఆక్రమించడానికి బయలుదేరింది. పాకిస్తాన్ బార్డర్లో ఉన్న పష్తూన్ తెగకు చెందిన ట్రైబల్ ముస్లిమ్స్ని తీసుకుని పాకిస్తాన్ ఆర్మీ బారాముల్లా దాటి శ్రీనగర్ని ఆక్రమించడానికి చొచ్చుకు వచ్చింది. వీరు దారి పొడుగునా గ్రామాలు, నగరాలలో హత్యలు, లూటీలు, గృహ దహనాలు, స్త్రీలపైన పాశవికంగా అత్యాచారాలు చేస్తూ సాగారు. హరిసింగ్ సైన్యం వీరిని ఎదుర్కోలేకపోయింది. దాంతో హరిసింగ్ భారత ప్రభుత్వాన్ని సాయం అడిగాడు. అయితే భారత్, మీరు వెంటనే భారత్లో విలీనం అయితే మేము సాయం చేస్తాం అని షరతు పెట్టింది. హరిసింగ్ జమ్మూ కాశ్మీర్ని పాకిస్తాన్ లాంటి ముస్లిం దేశానికి ఇవ్వడం ఇష్టం లేక భారత్లో విలీనం అయ్యేందుకు ఒప్పుకున్నాడు. అక్టోబర్ 26, 1947లో రాజా హరిసింగ్ విలీనం అవుతున్నట్టుగా సంతకాలు చేశాడు. దీనినే ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెషన్ అంటారు. ఇది జరిగిన వెంటనే అక్టోబర్ 27, 1947 ఉదయం భారత్ ఒక వైమానిక దళాన్ని శ్రీనగర్ విమానాశ్రయానికి మొదటి బెటాలియన్ 1వ సిక్ రెజిమెంట్ని పంపించింది. ఇలా వెంటనే పంపించడం తర్వాత చాలా కీలకమైన చర్యగా గుర్తించబడింది. ఎందుకంటే జమ్మూ అండ్ కాశ్మీర్లను రక్షించడానికి భారత వైమానిక దళం అక్కడకు చేరాలంటే శ్రీనగర్ ఎయిర్పోర్టు ఒక్కటే ఆధారంగా ఉండేది. దీనిని గుర్తించిన పాకిస్తాన్ మూకలు ఎయిర్పోర్టును నాశనం చేయడానికి కాలకేయుల్లాగా పరిగెత్తి వస్తున్నారు. కానీ వారు వచ్చేలోగానే అక్కడ భారత్ మొదటి రెజిమెంట్ దిగింది. ఆ విధంగా ఇది చాలా కీలకంగా గుర్తించబడింది. తర్వాత భారత సైన్యం పాకిస్తాన్ అండ్ ఆర్మీ పాస్తూన్లను ఊచకోత కోస్తూ బారాముల్లాను తిరిగి స్వాధీనం చేసుకుంది. శ్రీనగర్ ఎయిర్పోర్టును రక్షించుకునేందుకు ఘోరమైన పోరాటం జరిగింది. భారత సైన్యం లేహ్ మీదుగా లడాఖ్ వైపుకు దూసుకుపోయింది. అప్పటిదాకా పష్తూన్లను ముందు పెట్టి నడిపించిన పాకిస్తాన్ నాటకం చాలించి పాకిస్తాన్ డైరెక్ట్గా యుద్ధంలోకి దిగింది. జనవరి 1, 1949 దాకా ఈ యుద్ధం సాగింది. చివరికి ఐక్యరాజ్య సమితి కల్పించుకుని సీజ్ఫైర్ ఒప్పందం చేసింది. జనవరి 1, 1949న ఈ యుద్ధం ఆగిపోయింది. పాక్ ఆక్రమించిన మొత్తం ప్రాంతాలను తిరిగి స్వాధీనంలోకి తెచ్చుకుంది భారత్. కానీ ఇప్పుడు పీఓకేగా చెప్పుతున్న ప్రాంతం మాత్రం పాకిస్తాన్కే మిగిలిపోయింది. అయితే యుద్ధం ద్వారా జమ్మూ అండ్ కాశ్మీర్ భారత్లో అంతర్భాగం అయ్యింది. ఇది పాకిస్తాన్ భారత్ల మధ్య జరిగిన మొదటి యుద్ధం. తర్వాత 1965లో రెండవ యుద్ధం జరిగింది. ఇప్పుడు కూడా పాకిస్తాన్ బాగా కొవ్వెక్కి ముందుకు వచ్చినందువల్లే జరిగింది. 1965 ఆగస్టు 5వ తేదీన మొదలై 1965 సెప్టెంబర్ 23వ తేదీ దాకా ఈ యుద్ధం సాగింది. ఆపరేషన్ జిబ్రాల్టర్ అనే పేరుతో పాకిస్తాన్ ఈ చర్యకు దిగింది. 1947లో జమ్మూ అండ్ కాశ్మీర్ పైకి వచ్చి కుక్కలాగా తన్నులు తిని పోయింది కదా, ఆ అవమానం దానిని నిద్రపోనీయలేదు. దాంతో కాస్త బలం సంపాదించాం అనుకుని మళ్ళీ ఇలా వచ్చింది. ఈసారి పాకిస్తాన్ ఆర్మీ సైనికులు సివిలియన్స్ వేషాల్లో కాశ్మీర్లోకి చొరబడ్డారు. వీరి ఉద్దేశం ఏమిటి అంటే అలా చొరబడి కాశ్మీర్లోని ముస్లింలను రెచ్చగొట్టడం, వారి చేత తిరుగుబాటు చేయించడం. కానీ కాశ్మీర్లోని ప్రజలు మెజారిటీగా ఇందుకు స్పందించలేదు. వారి ప్రయత్నం దీనితో విఫలమైంది. దీనిపై భారత ఆర్మీ వెంటనే రంగంలోకి దిగింది. పాకిస్తాన్ ఏ ప్రాంతాల నుండి చొరబడిందో ఆ ప్రాంతాల్లో బటాలిక్, కుప్వారా, హాజీపీర్ దుర్గా, అసాల్ ఉత్తర్, చాంద్ జోరియన్, పంజాబ్ లాంటి ప్రాంతాల్లో భయంకరంగా ఎదురుదాడి చేసి మట్టి కరిపించింది, తుప్పు రేగ్గొట్టింది. ఈ యుద్ధం 22 రోజులు నడిచింది. చివరికి 1965 22వ తేదీన UNO మద్దతుతో ఈ యుద్ధం ముగిసింది. 1966లో దీనిని గురించి ఉజ్బెకిస్తాన్లో తాష్కెంట్లో ఒప్పందం జరిగింది. ఇదే తాష్కెంట్ ఒప్పందంగా తర్వాత ఫేమస్ అయ్యింది. అప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు భారతదేశానికి ప్రధానిగా ఉన్నారు. పాకిస్తాన్కి అధ్యక్షుడిగా అయూబ్ ఖాన్ అనేవాడున్నాడు. ఈ విధంగా ఇక్కడ కూడా ఆపరేషన్ జిబ్రాల్టర్ అంటూ పాకిస్తానే ముందుగా యుద్ధానికి వచ్చింది. తర్వాత 1971లో మూడోసారి రెండు దేశాల మధ్య యుద్ధం జరిగింది. 1971 డిసెంబర్ 3వ తేదీ నుండి 1971 డిసెంబర్ 16వ తేదీ దాకా ఈ యుద్ధం జరిగింది. ఈ యుద్ధం బంగ్లాదేశ్ స్వతంత్రం కోసం జరిగింది. పాకిస్తాన్, బంగ్లాదేశ్లు రెండూ కలిపి, రెండు ప్రాంతాలను కలిపి ఒకే దేశంగా 1947లో బ్రిటిష్ ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఈ తూర్పు పడమర పాకిస్తాన్ ప్రాంతాల్లో విభేదాలు చాలా ఉండేవి. రెండింటి మధ్య తేడాలు, భాష, సంస్కృతి మొదలైన అనేక విషయాల్లో విభేదాలు ఉండేవి. ఇదే సమయంలో బంగ్లా ప్రాంతానికి చెందిన షేక్ ముజిబుర్ రెహమాన్ 1970లో జరిగిన ఎన్నికల్లో విజయం సాధించాడు. కానీ పశ్చిమ పాకిస్తాన్ ఇందుకు అంగీకరించలేదు. బంగ్లా ప్రాంతానికి చెందినవాడు పీఎంగా ఉండకూడదు, తమ పశ్చిమ పాకిస్తాన్కు చెందినవారే ఉండాలి అంటూ పేచీ పెట్టింది. దీంతో రెండింటి మధ్య ఘర్షణలు మొదలయ్యాయి. 1971 మార్చి 25వ తేదీన ప్రస్తుత పాకిస్తాన్ ఆపరేషన్ సర్చ్ లైట్ అనే పేరుతో ఒక ఆపరేషన్ని మొదలుపెట్టింది. బెంగాల్ ప్రజలను ఊచకోత కోసింది. ఆడవారిపైన విపరీత స్థాయిలో అత్యాచారాలు చేసింది. బంగ్లా వారు కూడా వారి కమ్యూనిటీయే అన్న విచక్షణను కూడా చూపలేదు. అక్కడ బంగ్లాదేశ్ స్వతంత్రం అనే మెజారిటీ పౌరులను విచక్షణారహితంగా చంపేసి జీనోసైడ్ చేసి తమ పశ్చిమ పాకిస్తాన్లో భాగంగా ఉంచాలని ప్రయత్నించింది. ఈ దుర్భర సమయంలో బంగ్లాదేశీయులు కనీసం 1 కోటి మంది భారత్లోకి శరణార్థులుగా వచ్చారు. డిసెంబర్ 3, 1971లో పాకిస్తాన్ భారత్ పైన పంజాబ్, గుజరాత్, రాజస్థాన్ ప్రాంతాలలోని 11 ఎయిర్ ఫోర్స్ బేసుల పైన ఆకస్మిక దాడులు చేసింది. అంటే బంగ్లాదేశ్కు భారత్ యుద్ధంలో సాయం చేస్తోంది అని అలా భారత్ పైన కూడా తానే ముందుగా దాడులకు దిగింది పాకిస్తాన్. దీంతో భారత్ వెంటనే యుద్ధంలోకి దూకింది. పాకిస్తాన్ని పిచ్చ కొట్టుడు కొట్టింది. 1971 డిసెంబర్ 4వ తేదీన భారత్ అధికారికంగా యుద్ధం ప్రకటించింది. 13 రోజులలో బంగ్లాదేశ్కు చెందిన ముక్తిబాహిని సేనలతో కలిసి పాకిస్తాన్ని తొక్క ఒలిచింది. డిసెంబర్ 16, 1971లో పాకిస్తాన్ లొంగిపోయింది. ఏకే నియాజీ అను పాకిస్తాన్ జనరల్ మన ఆర్మీ జనరల్ జగ్జీత్ సింగ్ అరోరా ముందు లొంగిపోయాడు. ఈ సందర్భంగా 93,000 మంది పాకిస్తాన్ మిలిటరీ భారత్ ముందు మోకాలి దండేసి లొంగిపోవాల్సి వచ్చింది. దీని తర్వాత బంగ్లాదేశ్ పుట్టింది. దీని తర్వాత 1999లో కార్గిల్లో యుద్ధానికి దిగింది పాకిస్తాన్. ఇక్కడ కూడా పాకిస్తానే ముందుగా యుద్ధానికి వచ్చింది. ఇది 1999 మే 3వ తేదీన మొదలై 1999 జూలై 26న ఇది ముగిసింది. 1999లో శీతాకాలం కారణంగా భారత సైన్యం సాధారణంగా తమ బలగాలను కొందరిని వెనక్కి తీసుకుంటుంది. కార్గిల్లో ఇలా ఎక్కువగా జరుగుతుంటుంది. ఎందుకంటే ఆ సమయంలో అక్కడ ఉండలేనంత భయంకరంగా మంచు కురుస్తూ ఉంటుంది కాబట్టి. దీనిని అవకాశంగా తీసుకుని పాకిస్తాన్ సైన్యంతో పాటు ఇస్లామిక్ ముజాహిదీన్ ఉగ్రవాదులు LOC దాటి కార్గిల్, ద్రాస్, బటాలిక్, తిగర్ హిల్ వంటి ప్రాంతాలను ఆక్రమించుకున్నారు. చూశారు కదా పాకిస్తాన్ కుక్క బుద్ధి. 1947లో తానేదో పొడి చేస్తాను, నాది ఒక దేశం అనుకుని, మిలిటరీ ఉంది నాకు కూడా అనుకుని మిలిటరీని వేసుకొని అప్పుడు వచ్చింది. కానీ నాలుగవ యుద్ధం నాటికి దొంగతనంగా చొరబాట్లు చేసే, అంటే తాళాలు వేసి ఉన్న ఇంటిలోకి చొరబడిన దొంగలాగా వచ్చింది. ఈ దీనత్వాన్ని, దగుల్బాజీతనాన్ని తనని తాను పాకిస్తాన్ చూసుకోలేకపోయింది. భారత్ లాంటి మహా సామ్రాజ్యంతోనే ఉన్మాదంతో గెలుస్తాను అనుకుంటూ వచ్చింది, ఇంకా వస్తోంది. కేవలం అది ఉన్మాదమే. సీన్లోకి వస్తే 1999 మే నెలలో భారత పర్వతారోహకులు కొందరు స్థానిక పశువుల కాపర్లు పాకిస్తాన్ మిలిటరీ ఈ ప్రాంతంలో తిరుగుతున్నట్టుగా కనిపెట్టారు, సైన్యానికి చెప్పారు. దాంతో భారత్ వెంటనే స్పందించి ఆపరేషన్ విజయ్ పేరుతో పూర్తిస్థాయి చర్య తీసుకుంది. MiG-27, Mirage 2000 జెట్స్తో వారిపైన దాడి చేసింది. ఆ చొరబాటుదారులు ఎత్తైన కొండలపైన ఉండడం వల్ల కొంత ఇబ్బంది జరిగినా భారత సైన్యం ఆ కొండలపైననే పాకిస్తాన్ మిలిటరీ తుప్పు రేగొట్టింది. తర్వాత అంతర్జాతీయంగా కూడా పాకిస్తాన్కి ఒత్తిడి రావడంతో బతికుంటే బలుసాకు అంటూ వెంటనే తన సైన్యాలను వెనక్కి తీసుకుంది పాకిస్తాన్. ఈ జూలై 6, 1999వ తేదీని కార్గిల్ విజయ్ దివస్గా భారత మిలిటరీ ఇప్పుడు జరుపుకుంటూ ఉంది. ఇది సంగతి. ఇలా పాకిస్తాన్ ప్రతిసారి తానే ముందుగా చొరబడి రావడం, వీపు పగలగొట్టుకుని పీచే ముడ్ అని వెనక్కి పోవడం చేసింది. మిలిటరీ టు మిలిటరీ యుద్ధం చేయలేక స్థానికులను, ట్రైబల్స్ని ముందు పెట్టుకుని వచ్చింది. కానీ పాకిస్తాన్ ప్రతిసారి మరిచిపోతూ ఉంటుంది. ఏమిటి అంటే తాను భారత్ అనే పెద్ద కొండతో పెట్టుకుంటున్నాను అని. కొండకు తలపడిన గొర్రెను చూస్తే అబ్బో గొర్రెకు చాలా పౌరుషం ఉంది అని చూసేవారికి ముందుగా అనిపిస్తుంది. కానీ ఆ గొర్రె ఉన్మాద గొర్రె కాబట్టి అది అనుకుంటుంది నేను ఇంత బలంగా గుద్దుతున్నాను, నేనే గెలుస్తాను అని. కానీ ఎదురుగా ఉన్నది పెద్ద కొండ, దానిని ఎన్నటికీ గొర్రె ఏమీ చేయలేదు.
చివరికి తల పగిలి చావడం తప్ప. ఈ వాస్తవం పాకిస్తాన్ గుర్తించాలి. పాకిస్తాన్ అనే ఒక బుడ్డ దేశం, ఆ బుడ్డ దేశాన్ని, ఆ ఉన్మాద ఉగ్రవాద దేశాన్ని ప్రేమించే మన దేశంలోని కొందరు తెలుసుకోవాలి. ఎప్పటికీ పాకిస్తాన్ భారత్ని ఏమీ చేయలేదు. హిందువులు ఓడిపోరు. ఒక్క భారత్లోనే 110 కోట్ల మంది ఉన్నారు హిందువులు అని. ఇప్పుడు ఈ విషయాన్ని పాకిస్తాన్కి చెప్పి కళ్ళు తెరిపించాల్సి ఉంది. ఉగ్రదాడులకు మరోసారి దిగితే తాను శాశ్వతంగా అవిటిదాన్ని అవుతానన్న భయాన్ని కలిగించాలి అని pahelgam ఇష్యూ తర్వాత ప్రజలైతే కోరుకుంటున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి. పాక్ భారత్ల మధ్య ఐదవసారి యుద్ధం జరుగుతుందా, ఏమవుతుంది అనేది కాస్త వేచి చూడాల్సిన విషయం. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.